అది భయం లేదంటాడా? ఉట్టిగానే భయపడు.
అర్థం తెలియదు నాకు. మీ దాంట్లో మంచిగా వస్తుంది. ఇదిగో కదన్నా.
జరుదాడా.
నన్ను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం aswaraopeta mandal లోని reddygudem గ్రామం ఇది. reddygudem గ్రామ అటవీ ప్రాంతంలో సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో jalagundam అనే ఒక ప్రాంతం ఉన్నది. అక్కడ మామిడి చెట్టు కింద నుంచి నీళ్లు సంవత్సరం పొడవుతున్న వస్తాయట. దాన్ని చూడటానికి మనం వెళ్తున్నాం ఇప్పుడు. ఆ జలగుండాన్ని చూడటానికి ఈరోజు మనం ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాము. దట్టమైన అటవీ ప్రాంతంలో సుమారు ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. అక్కడ నుంచి ఒక కిలోమీటరు కాలినడక వెళ్లాల్సి ఉందట. మనం ఈరోజు ఆ jalagundam చూడటానికి బయలుదేరాము.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raghavender, U S news Telugu channel. ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా aswaraopeta mandal లోని reddygudem అటవీ ప్రాంతంలో కొర్రాజుల గుట్ట అంటారు ఈ ఏరియాని, ఈ గుట్టని. ఈ కొర్రాజుల గుట్ట పరిసర ప్రాంతంలో jalagundam అనేది ఒకటి ఉంది ఇక్కడ. ఇది చాలా విచిత్రమైనది. చూసారా, ఇక్కడ మామిడి చెట్టు ఉన్నది. ఈ మామిడి చెట్టు మొదట్లో నుంచి నీళ్లు జల ఎప్పుడు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. మూడు వందల అరవై రోజులు కూడా ఈ నీళ్లు పారుతూ ఉంటుంది. ఈ కాలువ కూడా ఈ నీళ్లు అవే నీళ్లు ఇటు వస్తూ ఉన్నాయి. ఇది చూడటానికి చాలా విచిత్రంగా నమ్మశక్యంగా లేకుండా ఉండేంత పరిస్థితి ఈ నీళ్లు జల చూస్తే మనకు అనిపిస్తూ ఉంటుంది. ఈ ఏరియా మొత్తం కూడా చాలా దట్టమైన అటవీ ప్రాంతం ఇది. ఇది reddygudem అటవీ ప్రాంతంలో ఉన్నది. ఈ అటవీ ప్రాంతం, ఈ వాగు మొత్తం కూడా పెద్ద పెద్ద బండలు చూడండి, పెద్ద పెద్ద చెట్లు. మరి ఎక్కడ ఎవరేశారో కానీ ఇక్కడ పెద్ద పెద్ద మామిడి చెట్లు, దాదాపుగా ఐదారు చెట్లు మామిడి చెట్లు ఉన్నాయి. అందులో ఈ మామిడి చెట్టు కింద నుండి ఈ జల, దీన్ని jalagundam అంటారు, ఈ జల అలా ప్రవాహం వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం ఆ జల ఎలా వస్తుందో మనం దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి చేస్తున్నాను. Please subscribe.
చూడండి నీళ్లు ఎలా వస్తూ ఉన్నాయో. ఈ మామిడి చెట్టు ఈ త్వరలో నుంచి నీళ్లు ఇలా సంవత్సరం పొడుగుతా కూడా వస్తూ ఉంటాయి. ఈ నీళ్లు తాగడానికి కూడా చాలామంది ఇక్కడ పోడు వ్యవసాయం చేసే వాళ్ళైతే, పశువులు మేపడానికి వచ్చిన వాళ్ళైతే ఇక్కడ నీళ్లు తాగడానికి ఈ jalagundam దగ్గరికే వస్తూ ఉంటారు. ఇది మన reddygudem అటవీ ప్రాంతంలో చాలా చూడదగ్గ ప్రదేశం. చాలామంది దీన్ని చూడటానికి కూడా ప్రత్యేకంగా ఇతర ప్రాంతాల నుంచి వచ్చి చూసిపోతూ ఉంటారు. ఆశ్చర్యం ఏంటంటే మామిడి చెట్టు కింద నుండి నీళ్లు వస్తూ ఉంటాయి. ఈ మామిడి చెట్టు ఎన్ని సంవత్సరాల వయసు కలదో కానీ చూడండి.
ఇది గుట్ట వెంబడి వాగు ఒడ్డున ఉండటం. ఇక్కడ నీళ్లు jalagundam ప్రవాహం నిత్యం వస్తూ ఉంటుంది. ఈ నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది చూస్తే మన చెట్టు వెనక భాగంలో అంతా కొండ బండలే ఉన్నాయి. ఈ భూమి నుండి ఈ చెట్టు కింద నుండి నీళ్లు రావటం చాలా ఆశ్చర్యానికి గురి చేసే పరిస్థితి ఉన్నది. చూడండి, చెట్టు వెనక భాగం ఇది గుట్ట, పెద్ద పెద్ద బండలు ఉన్నాయి. ఈ చెట్టు సుమారు వంద సంవత్సరాల వయసు ఉండే పరిస్థితి కనపడతా ఉంది.
నన్ను చూసి లైక్లు కొడతారేమో అన్న.
ఈ వాగు ప్రాంతం చూస్తే పెద్ద పెద్ద బండలతోటి నిండి ఉన్న పరిస్థితి ఉంది. అనేక మంది ఇక్కడ మంచినీళ్ళు తాగటం కోసం ఈ దగ్గరలో పనిచేసే వాళ్ళు నీళ్ళ కోసం ఈ jalagundam దగ్గరికే వస్తూ ఉంటారు. చూడండి, వాగులో బండలు ఏ విధంగా ఉన్నాయో.
అది
ఈ ప్రాంతంలో ఇటువంటి వింతలు అనేకం ఉన్నాయి. అందులో ఈ jalagundam ఒకటి. వీటిని ఈ ప్రాంత ప్రజలు దేవతలుగా ఆరాధిస్తూ ఉంటారు. ఈ చెట్టు వెనక ఉన్నటువంటి గుట్టని కొర్రాజుల గుట్ట అంటారు. ఆదివాసీ గిరిజనులు కొర్రాజుల జాతరలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వారు కొర్రాజుల దేవుణ్ణి జాతర అప్పుడు జాతర చేసిన తర్వాత దేవుణ్ణి కొండ మీద దాచిపెడుతూ ఉంటారు కొర్రాజుల దేవుణ్ణి. ఆ క్రమంలో ఇక్కడికి వచ్చేసి పూజలు పురస్కారాలు చేసి ఇక్కడే భోజనాలు తయారు చేసుకొని ఇక్కడే ఆరగించి నీళ్ళ దగ్గర ఉండి దేవతలను ఆరాధించి వెళ్తూ ఉంటారు. మన పెద్దలు అనేక రకాలుగా ఈ యొక్క దేవతల గురించి, ఈ ఏరియాలో ఉన్నటువంటి వింతల గురించి అనేక రకాలుగా చెప్తూ ఉంటారు.
ఇక్కడ చూస్తున్నా కదా
చేపలు కాలు వాసన చేస్తున్నాయి.
ఇది జలగుండమా?
jalagundam.
అంతేగా.
ఎక్కువ రాజులు కూడా ఇక్కడి నుంచి తీసుకుపోతారు.
ఇప్పుడు మనం చూడొచ్చు, ఇక్కడ జలపాతం ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు వస్తూనే ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మనం, ఎప్పుడు కూడా ఆ వాటర్ తాకిడికి బండ కూడా కరిగిపోయి మన ఇంటి దగ్గర.
అది భయం లేదంటాడా? ఉత్తిగానే భయపడు.
అర్జెంట్ ఇది చిన్న దాంట్లో మంచిగా వస్తుంది. ఇదిగో కదన్నా.
ఉండు, ఉండు, ఉండు.
ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే బెల్ బటన్ మీద ట్యాప్ చేసి ఆల్ ప్రెస్ చేయండి. మీరిచ్చే సపోర్టు మరిన్ని ఆసక్తికర వీడియోలు చేసేందుకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Thank you.
ఎక్కడ వస్తాను నేను?